మాఘమాసం అనేది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో అనుసరించే సాంప్రదాయ హిందూ తెలుగు క్యాలెండర్లో పదకొండవ నెల. మాఘమాసం రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరి పదిన ప్రారంభమై మార్చి పదిన ముగుస్తుంది. వసంత పంచమి, శ్రీ పంచమి, రథ సప్తమి మరియు శివరాత్రి మాఘమాసంలో ఆచరించబడతాయి. గమనిక: ఉత్తర భారత క్యాలెండర్లలో మాఘమాసం జనవరి ఇరవై ఆరున ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై నాలుగు, రెండు సున్నా రెండు నాలుగున ముగుస్తుంది. గమనిక: మరాఠీ, గుజరాతీ మరియు కన్నడ క్యాలెండర్లో మాఘమాసం తెలుగు క్యాలెండర్ని పోలి ఉంటుంది.